హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు నదిలో వర్షం పడుతూ ఉంటే ఆ యొక్క view అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. చూడండి, వర్షం పడుతూ ఉంటే నది ఒడ్డు మీద కూర్చొని మనం చూస్తూ ఉన్నాము. ఎంత బాగుంది చూడండి, ఆ యొక్క view ని మనం చూస్తున్నాము. ఆ నదిలో వర్షం పడేటప్పుడు ఆ యొక్క చినుకులు ఆ యొక్క నీళ్ళ మీద ఏ విధంగా పడుతున్నాయి, ఆ యొక్క మబ్బులను ఏ విధంగా మనము మొత్తం మబ్బుగా మనకి అక్కడ మనకి వైట్ వైట్ మొత్తం కలిసినటువంటి view ఎంత అందంగా మనకు కనిపిస్తూ ఉందో కూడా మనం అక్కడ చూస్తున్నాము. ఆ నీళ్ళ మీద కూడా వర్షం పడుతూ ఉంటే అక్కడ మనకి గుట్టలు కూడా కనిపిస్తలేవు. చూడండి, గుట్టలు కూడా అక్కడ మనకి ఆ కనిపిస్తలేవు. అంత మంచిగా ఈ యొక్క నీళ్ళ మీద అలల రూపంలో మనకి వస్తూ ఉన్నాయి. ఇగో అల అలలు వస్తూ ఉన్నాయి, అక్కడ అలల రూపంలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. నీళ్లు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో చూడండి వర్షానికి. అంటే నదిలో మనకి వర్షం పడుతూ ఉంటే ఆ యొక్క ఫీలింగ్ అనేటువంటిది చాలా వేరుగా ఉంటది. అది కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. చూడండి ఎంత బాగా ఉంది, ఎంత అందంగా మనకు కనిపిస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం.